పెద్ద వాతావరణం సృష్టిస్తూ రోడ్ ప్రయోగిస్తూ అని పాకిస్తాన్ మన భారతదేశంలో సరిహద్దు రాష్ట్రాలు బైబ్ర మధ్య ఒప్పందం భిన్నంగా కూడా అక్కడ రోడ్లు ప్రయోగిస్తూ వారు దాడులు చేస్తున్నారు అంటే ఒక ఉచిత స్వభావానికి ఇదేమో అనేది పాకిస్తాన్ కావచ్చు అయితే మన దేశం కూడా ముప్పై మూడు దేశాలకు బృందాలను ఏర్పాటు చేసి పంపించి మన దేశం ప్రష్పంచ శాంతి అందుకనే ప్రపంచంలో శాంతి పర్తిందా మానవాది మలగారా చేరుకునేది భారతదేశం కాబట్టి చెప్తా ఉన్నాను తర్వాత మన దేశం మన సైనికులు మాత్రం వీణ విహారం తీసి టెవరిస్ట్లో ఏవైతే వాళ్ళ స్థావరాలు ఉన్నాయో తాడు చేసి వంద మందిని తో అత్యడం అనేది ఒక మంచిది అని ఉగ్రవాద అంతం మన భారతదేశం కొంతం ప్రపంచానికి ఇదే అనేది అంటే పాకిస్తాన్ తోటిదను బంగ్లాదేశ్ తోటి చర్చించుకోవడం పాకిస్తాన్ మన రంపేను అమెరికా దేశం మేమే బంగ్లాదేశ్ అంత చర్చస్పిస్ ఉండదు తంకు మరైనే హంబాం హుకు అద్దం మార్దు ఆయన అత్యుడిగా అనేక దేశాల పైన ఆయన కాని విత్తన చేస్తానని ప్రయత్నం చేస్తారొక రైన అమెరికా పతనం సాధించాలనేటి బంగ్లాదేశ్ ఇప్పటికే అన్ని పారంతో చర్చ చేస్తారనే కదోస గుర్చుంటే మంచిగా ఇంకోనో ఇక్కడన్నా మన దేశంలో ఈ అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు నాటికి వామపక్ష భావోచార అంటే మావోయిస్టును అందజేస్తాం మామపక్ష భావచారాన్ని దాన్ని అందరి దాన్ని బక్రీగా అనే పక్షాలు అందజేస్తాను ప్రోత్సహిస్తే దానికి చాలాసార్లు పావరఫ్లు ప్రజాస్వామి గారు అలాగే వామపక్ష భావాచారు అన్నప్పుడు ఇంపార్టెంట్ చెప్పారు ఎరిక చేశారు ఇప్పుడేమో ఇవాళ మావోయిస్టును చేస్తాం మామిస్టులు కూడా శాంతిశ సిద్ధమని నలుగురు దాటి మాస్ట్ ఇప్పటి వరకు ప్రభుత్వం శాంతి సిద్ధంగా ఉంది కాబట్టి కక్షతో లక్షణం చేసి వాళ్ళు చంపాలనేటువంటి ఒక దుష్ట పర్ణాంగుతో ఇవాళ చర్చిస్ గారు తదేగుడ్డలు అంటే ములుగు చర్చిస్ గడు మధ్యలో ఉన్నటువంటి సరిహద్దులో ఉన్నటువంటి తదేగుడ్డను ఎంచుకొని అక్కడ మొత్తం ఇంచు వాళ్ళు విచారణ చేస్తూ అంటే ఈ మావోయిస్టులు అంతా చేయడం చాలా వందరాది మంది వందరాది మంది ఈ నమ్మూరి కేసీఆర్ సంబంధించిన విషయాన్ని మాత్రం ఆయన తీసుకొచ్చి చంపినారనేటువంటి మాత్రం పెద్ద చర్చ సాగుతుంది దానిపైన సిపిఐ పార్టీ జాతీయ ఆయన ప్రజలకు కథ రాజాగారు చెప్తున్నారు సిపిఐ కూడా డిమాండ్ చేస్తుంది జ్యుడిషిరీ మరి న్యాయ విచారణ తక్షణమే జరిపించాలా సిద్ధశుద్ధిని జరిపించుకోవాలా లేకుంటే రాజ్యాంగానికి డిక్కెన్సినట్టుగా ఈ ప్రభుత్వం మరి ఉద్రహించుకోవాల్సి వద్దని చెప్పి చర్య చేస్తా ఉన్నాను అది తక్షణమే డిమాండ్ వస్తుంది మరోవైపు నేను రాష్ట్రంలో కూడా ఇవాళ ఉన్నటువంటి పట్ల స్థానిక సంస్కృతికి డెబ్బై మూడు డెబ్బై దాదాపు రాజ్యాంగ సవరణ ద్వారా ఐదు సంవత్సరాల విధిగా జరపాలని చేస్తున్న రాజీవ్ గాంధీ గారే శాసన విష రాజీవ్ గాంధీ గారు సా చేసిన శాసనాన్ని దేవంత్ రెడ్డి గారు అవర్పరచాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నారు తక్షణమే స్థానిక సంస్థ మీరు చేయండి ఐదేళ్లకు విధిగా జరగాలి ఇప్పుడు అందుకని కేంద్రం నుంచి డబ్బు రావటం గ్రామాలకు రావాల్సిన విధులు ఆగిపోయి కాబట్టి ఇంకైతే తక్షణం జరపాలని చేస్తున్నారు ఇక్కడ కూడా లోకల్గా ఉండేటువంటి సమస్యల పైన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులలో కరికల్ జిల్లా మహాసభలు ఎదుర జరుగుతూ ఉన్నాయి ఆ తదుపరి ఈ మండలంలో కృష్ణవర్తలు అనుసరిస్తూ కూడా అంతా కలిపి ఈ శ్రీరాంస వర్ధకాల పోరాటం అంటే సిపిఐ పోరాటం వర్ధకాలు వచ్చిందంటే సిపిఐ దేవుడు ప్రభుత్వాలు ఎవరైనా నిలదీసింది సిపిఐ లేదా ప్రాతిథ్యం చేసి అడ్వర్టైజ్ సిపిఐ ఇప్పుడు కూడా కొంత ప్రాంతాన్ని వస్తున్నాయి కొంత ప్రాంతానికి వస్తాయి చిక్కుమాటంలోనే సగవంతుడి సగ ఈ నిధులు మంచిరే ప్రభుత్వం చెప్తున్నాయి మంత్రి పొన్న ప్రభావం చెబుతాడు కానీ ఇంకా ఎండాకాలం అయిపోతున్నది వర్ష కావాల్సిన కాలం ద్వారా తక్షణమే యుద్ధ ప్రాతిపదిక ఈ టెండర్స్ ఇవ్వాలని వరద కాల్వ తాను చేపట్టాలని సిపిఐ నిస్తుంది ఓకే